గురువారం అన్నారు, సారీ శనివారం అన్నారు, గురువారమే వచ్చేసారు. What is this? ఏదో ఈ విధంగా సినిమా అండి. సో ఒక వ్యక్తికి కానీ ఒక ఊరికి కానీ ధైర్యం రావాలి అంటే మినిమం 2 and 2 hours 15 minutes cinema తీయాలి అనేటువంటిది మూవీ కాన్సెప్ట్ అండి ఇది. సో ఆ ధైర్యం నాని పోసాడా, లేకుంటే నాని మదర్ పోసారా, లేకుంటే సాయి కుమార్ గారు పోసారా అనేటువంటిది మీరు స్క్రీన్ లో చూసుకోవాల్సింది. అండ్ ఇందు ఓవరాల్ గా సూర్య గారి యాక్షన్ వైలెంట్ గా ఉంది, నాని గారి యాక్షన్ సైలెంట్ గా ఉంది, ఆశీష్ విద్యార్థి యాక్షన్ డిఫరెంట్ గా ఉంది. So this is the story line of the person's action who acted in the movie and very good. And మూవీలో ఒక బ్లండర్ మిస్టేక్ ఏం తెలుసా, ఫైట్ లో రోప్ కట్టుకుంటాడు, అది నల్ల రోప్ తెల్లగైపోతుంది, అదే రోప్ కాలుతుంది కదా, ఫైట్ అయిపోయిన తర్వాత కాలదు, అది అట్లే ఉంటుంది. అదేమో మరి స్టీల్లో మళ్ళీ ఏమో తెలియదులే. సో ఇది ఒక మిస్టేక్ అండి మూవీలో ఫైండ్ అవుట్ చేసింది. అండ్ హీరోయిన్ పాత్ర వదిలేస్తే ఓవరాల్ గా హీరోకి బేస్ చేస్తే రాశారు, హీరో అండ్ విలన్ కి బేస్ చేస్తే స్ట్రాంగ్ గా రాశారు పాత్రని. అండ్ మీకు కూడా అన్నదమ్ముల మధ్య గొడవ ఉంటే ఏదో ఒక సిచ్యువేషన్ చూసి కలిసిపోండి సినిమా, అదే దాంట్లో క్లైమాక్స్ అనేటువంటిది అదే. ఆశీష్ విద్యార్థి అండ్ సూర్య ఈ వీళ్ళిద్దరి పగకి నాని బలి అయ్యాడా, లేకుంటే నాని కర్తవ్యానికి వీళ్ళిద్దరు బలి అయ్యారా, లేకుంటే ఆ ఎస్జే సూర్య ఆ ఆశీష్ విద్యార్థి యొక్క కర్తవ్యానికి ఊరి ప్రజలు బలి అయ్యారా అనేటువంటిది మీరు థియేటర్లో శనివారం హీరోయిన్ లేదని చెప్పినా కదా, మళ్ళీ అడిగింది అడిగింది.
అన్న మాస్ సెట్ అయిందన్న నాన్న మాస్
మాస్గా సెట్ అయింది కానీ హీరోయిన్ నాని పక్కల హీరోయిన్ సెట్ కాలే. యా, this is overall గా థింగ్. నాకు కూడా హీరోయిన్ నచ్చలే బేసిక్గా, నాకే కాదు లోపల థియేటర్లో కూడా అదే అంటున్నారు, heroine is not perfect full fit to this role అని చెప్పేసి.
అన్న సూర్య యాక్టింగ్ ఎలా ఉందన్న?
అరే ఇందాకనే చెప్పినా కదా, రెడ్డొచ్చే మొదలే అన్నట్టు. అరే
మదర్ సెంటిమెంట్
మదర్ సెంటిమెంట్ అది చెప్పేది కాదు, ఆస్వాదించేది. సినిమా టికెట్ పెట్టి కొనండి, అర్థమైందా? That side. Okay nice అండి, శనివారం దాకా రివ్యూ చేయండి, అర్థమైందా? Okay right.
5కి 4 ఇస్తా, 4లో 3 పాయింట్లు ఎస్జే సూర్యకే అంతే. Thank you. ఇంకొకటి ప్రియాంక మోహన్.
నిజంగా ఒక రాజకీయ నాయకుడు తలుచుకున్న, ఒక పోలీస్ ఆఫీసర్ తలుచుకున్న ఊరిని మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, రెండు విధాలు. అంటే మంచి అయినా చేయొచ్చు, చెడు అయినా చూపించేది చాలా బాగా. ఆ ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే కొన్ని ప్రాంతాలకు మాత్రం సెట్ అయ్యే కథ ఇది. కొన్ని ప్రాంతాలు ఏంటంటే ఇప్పుడు రియాలిటీగా నిజంగా కొంత రాజకీయ నాయకుల మీద, పోలీసుల మీద ఆధారపడి ఉంటుంది కొన్ని ఊర్లు. అలాంటి నిజంగా అంటే ఇప్పుడు నిజంగా తమిళ ఆడియన్స్ కానీ తెలుగు ఆడియన్స్ కానీ ఒకటైతే క్లియర్ చెప్తా భయ్యా, విలన్ గా అయితే అల్టిమేట్ గా సరిపోయింది. అసలు నిజంగా క్యారెక్టర్ వైజ్ గా పోలీస్ ఆఫీసర్ గా ఆ సైకోయిజం అదంతా చాలా పర్ఫెక్ట్ గా చేసిండు. సూపర్. నిజంగా తన క్యారెక్టర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. రేటింగ్ అనేది కాదు, బాగుంది సినిమా అయితే ఓవరాల్ గా. ఇందులో సినిమాలో హైలైట్స్ అంటే నాని అన్న క్యారెక్టర్ వైజ్ ఒకటి, ఫైట్స్ ఒకటి భయ్యా, చాలా హైలైట్.
అన్న హీరోయిన్ ఎలా ఉందన్న?
హీరోయిన్ కి భయ్యా బాగుంది, చాలా క్యూట్ గా ఇన్నోసెంట్ గా చాలా బాగుంటుంది. కానీ ఆ లవ్ స్టోరీ అనేది కొద్దిగా తగ్గింది అంతే.
ఆ.